హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. ఈరోజైతే మా వారు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఒక పెద్ద పనసకాయ అయితే తీసుకొచ్చారనమాట. దాన్ని చూసి అయితే నా ఆనందం అంతా ఇంత కాదు. యూనిట్లో అయితే చాలా చెట్లే ఉంటాయి, అక్కడ అంతా కోసేస్తున్నారంట. కోస్తుంటే సరే ఈయన కూడా ఒకటి తీసుకొని వచ్చారు. ఎక్కడి నుంచి? యూనిట్ నుంచి తీసుకొచ్చారు. చాలా డిస్టెన్స్లో ఉంటుంది యూనిట్ ఇక్కడి నుంచి. కాయ సైజ్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. దాన్ని బైక్లో ముందు పెట్టుకొని తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా అయిపోయాక దీన్ని కట్ చేసే పని అయితే పెట్టుకున్నాం. ఇక్కడ మనకు తెలుసు కదండి, రూమ్స్ చిన్నగా ఉంటాయి, లోపల కట్ చేయడానికి అంత ఇదిగా ఉండదు కాబట్టి మనకి ఎంట్రన్స్లో ప్లేస్ ఉంటుంది, పైగా ఎదురు ఏమి ఇబ్బంది లేదు కాబట్టి, ఎవరు ఉండరు కాబట్టి మనకి ఇబ్బంది లేదని ఇంకా బయట కూర్చొని కట్ చేసడం అయితే స్టార్ట్ చేసాం. కట్ చేసేటప్పుడు అయితే ఎన్ని ఊహలో, ఈ పనసకాయతో కేక్ ట్రై చేద్దాం, కప్ కేక్స్ ట్రై చేద్దాం, ప్యాన్ కేక్స్ చేద్దాం, ఇంకా రకరకాలవన్నీ రెసిపీస్ అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంత పెద్ద కాయ కదా, వాళ్ళకిద్దాం వీళ్ళకిద్దామని. తీరా అది చూశాక, ఓపెన్ చేశాక టేస్ట్ చూస్తే స్వీట్నెస్ కాదు కదా, కనీసం ఫ్లేవర్ కూడా తెలియడం లేదనమాట. అసలు చప్పగా ఉంది. నేను కొంచెం పండాలి, కానీ పండినా కూడా దానికి తీపి అయితే లేదనమాట. కాస్తన్నా తెలుస్తుంది కదా మనకి. అసలు తీయగా లేదు, అసలు పనసకాయ ఫ్లేవర్ కూడా లేదనమాట. అంత పెద్ద కాయ అయితే వేస్ట్ అయిపోయింది. అంత దూరం నుంచి పాపం ఎంతో మేము తింటామని ఆతృతగా తీసుకొచ్చారు, కానీ అది వర్క్ అవ్వలేదు. ఇంకా అది అయిపోయాక ఇంకా ఈవినింగ్ అయితే బేకింగ్ మెటీరియల్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే కంప్లీట్ అయిపోయింటే సగం సగం ఉన్నాయి అనమాట. వెళ్తే మనం ఒకేసారి ఒక లిస్ట్ రెడీ చేసుకొని వెళ్ళి తెచ్చుకుంటే బెటర్ అనమాట. ఒకటొకటి రెండు అలా చూసుకొని అంత దూరం పోయి తెచ్చుకోవడం కంటే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే 2 months అవుతుంది కదా వీటన్నిటిని తీసి. ఇక్కడైతే ఫుల్ వర్షాలు ఉన్నాయి. నేను మామూలుగా కార్టూన్స్లో పెట్టేస్తాను కదా, ఇక్కడ లాకర్స్ అలా ఏమీ లేవన్నమాట వాటిని సర్ది పెట్టుకోవడానికి. అందుకని పెద్దవి కార్టూన్స్ తీసుకొచ్చి వాటిలో పెట్టేస్తున్నాను. అవి ఎలా ఉన్నాయి వాటి హాలత్ తీసి మొత్తం తుడిచి పెట్టేసుకుందాం, అయిపోయిన లిస్ట్ రాసుకుందాం అనుకున్నాను. ఈ గ్లేజింగ్ షెల్ చూసారు కదా, నేనైతే ఓన్లీ 2 కేక్స్కి ఏమో యూస్ చేశాను అంతే. లోపలంతా చిన్న చిన్న చీమలు వెళ్ళినాయి, రెడ్ చీమలే ఎలా వెళ్ళినాయో తెలియదు కానీ లోపలంతా చీమలు పట్టేసినాయి. ఇంక మళ్ళీ అది యూస్ చేయడం ఎందుకని ఇంకా అది పడేసాను. అలాగా కొన్ని అయితే వేస్ట్ అయిపోయినాయి అనమాట. కొన్ని పర్మనెంట్ పైపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఈ వెట్నెస్ వల్ల ఫంగస్ పట్టేసింది అనమాట. అంటే అవి రీయూస్ చేసుకోవచ్చు, క్లాత్తో ఉంటాయి అనమాట పైపింగ్ బ్యాగ్స్, అవి కూడా పడేసాను. ఇలా మొత్తం చెక్ చేసుకొని ఒక లిస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. బేకింగ్ మెటీరియల్స్ కొంచెం మనం ఎక్కువ తెచ్చిపెట్టుకున్న పెద్ద ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ ఎక్కువగానే 3-4 ఇయర్స్ వరకు ఉంటుంది. మనం మంత్లీ మంత్లీ లేకపోతే అదే 2 మంత్స్కి ఒకసారి అలా చేసుకున్నా కానీ అవేం పాడైపోవు. నాకైతే బయట డబ్బులు పెట్టుకునే కన్నా కూడా ఒకేసారి ఇవి తీసుకొచ్చి పెట్టుకొని మెటీరియల్ తెచ్చి పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు చేసుకోవడం బెటర్ అని అనిపిస్తుంది అనమాట. కొనేటప్పుడు కొంచెం ఇంత అమౌంట్ పెడుతున్నాం కదా అని అనిపిస్తుంది, కానీ మనకు తెలియకుండానే పిల్లలు అడుగుతున్నారని పేస్ట్రీస్ అని, కేక్స్ అని, డోనట్స్ అని ఇలా చాలానే అమౌంట్ వేస్ట్ చేస్తాము. దాని బదులు మెటీరియల్ తెచ్చి పెట్టుకుంటే బెటర్ కదా.
బాబుకి బర్త్డే వస్తుందని వాడికి డ్రెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. మనోడికి హంగామా హంగామా డ్రెస్సులు అస్సలు బాగోవు, అంటే ట్రెడిషనల్ అస్సలు బాగోవు. వెస్ట్రన్లో కూడా వెతికి తీసుకోవాలి. వీడు జస్ట్ ఒక టీ షర్టు, షర్టు, ప్యాంట్ ఇలాంటివే బాగుంటాయి. ఎందుకంటే మనోడు సన్నగా ఉంటాడు, హైట్ ఎక్కువ అనమాట. వాడికి బట్టలు కొనడం అంటే చాలా విసుగు. మామూలుగా అబ్బాయిలకి బట్టలు కొనడం విసుగు, అదే అమ్మాయిలకైతే రకరకాల డ్రెస్సెస్ తీసుకోవచ్చు. ఒక జీన్స్, ఒక 2-3 టీ షర్ట్స్ తీసుకొని అయితే వచ్చాను, వాడు బర్త్డే వస్తుంది కదా అనేసి. తర్వాత నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే శారీస్ తెచ్చుకున్నాను అనమాట. మన చేతిలో వర్క్ ఉంటే బెటర్, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని నేనే చెప్తుంటాను కదా, కానీ నిజానికి చాలా బద్ధకం కూడా వస్తుందండి. ఏం కుట్టుకుంటాంలే మనవే కదా అని అనిపిస్తుంది. అదే బయట వాళ్ళే అనుకోండి, కాస్త అమౌంట్ వస్తే పైగా స్టిచ్ చేసి ఇస్తాము అన్న ఆ మాట అన్నాం కాబట్టి ఖచ్చితంగా చేసిస్తాము. అవే మనకి మనం చేసుకోవాలంటే ఎంత బద్ధకం వస్తుందో. ఆల్రెడీ మొన్న నేను ఇంటికి వెళ్ళినప్పుడు నాకు మీరు చూపించాను కదా, అక్క ఆల్రెడీ కొన్ని శారీస్, బ్లౌజెస్ అవన్నీ స్టిచ్ చేసి అవన్నీ పంపించింది నాకు. మళ్ళీ వచ్చేటప్పుడైతే నేను మళ్ళీ ఆగస్టులో ఊరు వెళ్ళాలనుకుంటున్నాను కదా తమ్ముడు పెళ్లి కోసం, వాటిల్లో అయితే కొన్ని శారీస్ ఇప్పుడు అక్క ఆల్రెడీ ఇంటి దగ్గర స్టిచ్ చేస్తుంది, కొన్ని నేను తెచ్చుకున్నాను అనమాట. ఒక 3-4 శారీస్ అయితే నేను తెచ్చుకున్నాను, నేను స్టిచ్ చేసుకుంటాను అనేసి. ఈ రోజు అయితే వాటిపైన బ్లౌజ్ పీసెస్ సపరేట్ చేసేసి ఈ రోజైతే ఫాల్ అండ్ పీకో కంప్లీట్ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. రోజు కోటి చేద్దామని అనుకున్నాను అనుకో, నాకు ఖచ్చితంగా బద్ధకం వేస్తుంది. ఇవాళ వీటికి ఈ పని అని పెట్టుకుంటే ఖచ్చితంగా అది కంప్లీట్ చేసేస్తానమాట. ఒక లిస్ట్ పెట్టుకుంటాను ఈరోజు ఈ పనులు అవ్వాలని. అప్పుడు ఎంత కష్టంగా ఉన్నా ఈరోజు ఈ పనులు అవ్వాలనుకున్నాను కదా అని కంప్లీట్గా చేసేస్తానమాట. నాకు శారీస్ ఏవైనా సరే అక్కే చూసుకుంటుంది, నాకు అసలు కొనడం రాదు, సెలెక్ట్ చేయడం కూడా రాదు. శారీస్ వరకు మాత్రం ఏ శారీస్ అయితే నేను కంఫర్ట్గా కట్టుకోగలుగుతాను అలాంటివన్నీ అక్కకే తెలుసు అనమాట. ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉన్న శారీస్ అయితే నేను ఒంటరిగా కట్టుకోలేను అనమాట, సింగిల్గా ఎవరైనా హెల్ప్ కావాలి. అందుకని శారీస్ బాగుండాలి, కట్టుకోవడానికి ఈజీగా ఉండాలి, అలాగే ఈ కలర్ చెల్లికి ఉందా లేదా అవన్నీ చూసి మా అక్కే తీసుకుంటుంది అనమాట. అందుకని నాకు ఇబ్బంది ఉండదు ఏదైనా అకేషన్ ఉన్నా కానీ. ఇప్పుడు ఆగస్టులో ఎటు నేను తమ్ముడు పెళ్ళికే కదా వెళ్తుంది, వాళ్ళకి పెళ్ళికి కావాల్సిన శారీస్ అన్నీ తీసి ఆల్రెడీ నాకు అక్కడ స్టిచ్చింగ్ వాటి అన్నిటిని చేయిస్తుంది అనమాట. వీటిని ఇవి ఎక్స్ట్రా శారీస్ నేను చేసుకుంటానులే వీలైనప్పుడు అనేసి నేను తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఎంహెచ్ వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. అలాగే పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. నాకు తెలుస్తుంది చిన్నోడికి ఫీవర్ స్టార్ట్ అవ్వబోతుంది అనేసి. అలాగే పాపకి హెయిర్లో మనకి నార్మల్గా డాండ్రఫ్ అయితే వస్తుంది కదా, డాండ్రఫ్ లాంటిదే కాకపోతే కొంచెం పెద్ద పెద్ద సైజులో అవి ఫ్లేక్స్ ఉంటాయి కదా, డాండ్రఫ్ ఫ్లేక్స్, అలాంటి కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉంటున్నాయి అనమాట. అవి ఉన్న దగ్గర పెయిన్ అని కూడా అంటుంది. అది ఒకసారి స్కిన్ డాక్టర్కి చూపిస్తే సరిపోతుంది కదా, స్టార్టింగ్ స్టేజ్లోనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే తనకు ఆల్రెడీ స్వెటింగ్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఆడుతున్నప్పుడు అలా ఇంకా ఆ తలలో స్వెటింగ్ ఎక్కువయ్యి అది ఇంకా ఎక్కువ అవుతుంది ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే అనేసి ఈ రోజైతే ఇద్దరికి సెలవు పెట్టేసి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాను. ముందు మెయిన్గా అయితే నేను కూడా చూపించుకోవాలి పిల్లలతో పాటు. ఇంట్లో మనం ఎవరికి బాగలేకపోయినా దానికి తగ్గట్టు కేర్ తీసుకుంటాం, ఫుడ్ చేంజ్ చేస్తాము, టైంకి మెడిసిన్ ఇస్తాము, వాళ్ళకి తగ్గేంత వరకు మనం నిద్రపోకుండా అలాగే వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటాం. అదే మనకి ఏదన్నా అయిందే అనుకో, కనీసం బయటకు కూడా చెప్పం, ఇవాళ తగ్గిపోతుంది రేపు తగ్గిపోతుందని అలా వదిలేస్తాం. లేకపోతే బయట మెడికల్ షాప్లో నుంచి ఏదన్నా ఒక మెడిసిన్ తెచ్చుకొని వేసుకుంటాము, అలా వదిలేస్తాం.
అవే పర్సనల్ ప్రాబ్లమ్స్ అయితే అసలు బయటకే చెప్పం. దానివల్ల మనం ఎంత నష్టపోతామో తెలుసా? ఎలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ముందైతే మనం ఫస్ట్ డేనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ప్రెజెంట్ ఉన్న డేస్లో మనకుండే స్ట్రెస్కి, అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేసి, పీరియడ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అని ఇలా బోల్డ్ అన్నే ఉంటున్నాయి. అలాంటివి ఏమన్నా చిన్నది కనిపించినా కానీ ఫస్ట్ మనం డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాలి. ఏదన్నా ఫంక్షన్ ఉంది లేకపోతే పూజ ఉంది అలా అయినా అని మనం పీరియడ్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటాం కదా రాకుండా, అవైతే అసలు డాక్టర్ని అడగకుండా చేయకూడదు. నేను లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు అదే మిస్టేక్ చేశాను అనమాట. అవి అందరి బాడీకి సెట్ అవ్వు, అలాగే దాని వెనక బోల్డ్ అంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. చాలామంది అంటారు అవేమీ కాదు మేము వేసుకున్నాం మీరు వేసుకోవచ్చు అని. తర్వాత దానికి మనకు సెట్ అవ్వగా సఫర్ అయ్యేది మనమే అనమాట. అలాగే నేనైతే సఫర్ అవుతున్నాను. దానికి సంబంధించి నేను డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇలా ఎవరైనా చేసే పని అయితే ముందు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. పోతే ఫీజే కదా పోయేది, ఏదన్నా మనకు సెట్ అయ్యే మెడిసినే ఇస్తారు, మనకు సెట్ అవ్వకపోతే దాన్ని అవాయిడ్ చేయమని చెప్తారనమాట. ఎవ్రీ మంత్ వచ్చే సైకిల్ని మనం ఆపుతున్న ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకొని దాని వెనక ఎంత నష్టం ఉంటుందో తెలుసా? మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని కొంచెం కేర్ఫుల్గా డాక్టర్ని అడిగి తీసుకోవడం బెటర్. అలాగే ఇలాంటివి చిన్న చిన్న మన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే అది ఏముందిలే అని వదిలేయొద్దు, దానివల్ల అయితే చాలా సఫర్ అయ్యాల్సి వస్తుంది. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్సే తర్వాత చాలా పెద్ద ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అనమాట. వాళ్ళు ఏమీ లేదు ఇది నార్మల్ అన్నారనుకో హ్యాపీ, ఇంకేదన్నా ఉందనుకోండి ఆ తర్వాత ప్రాసెస్కి మనం ప్రొసీడ్ అవ్వచ్చు కదా. ఇంక ఇవన్నీ చూయించుకొని ఇంటికి వచ్చాక ఒక పార్సల్ అయితే వచ్చింది. పార్సల్లో నేను ఇంకా చెప్పాను కదా ఆగస్టులో ఊరు వెళ్తారని, మళ్ళీ పిల్లలకి బట్టలు నాకు కావాల్సినవన్నీ మెల్లమెల్లగా నేనైతే సెట్ చేసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ అక్కడ పెళ్ళికి కావాల్సినవన్నీ అక్క చూసుకుంటుంది పిల్లలకి నాకు. మళ్ళీ ఇంక 4-5 రోజులు ఉంటాం కదా, నా పెళ్ళంటే ఇంక అందరూ ఉంటారు, అలాగా బట్టలు అవన్నీ కొంచెం మంచిగా నీట్గా ఉండాలి కాబట్టి పిల్లలకు కూడా డైలీ యూస్తో సహా కొంచెం నీట్గా మంచివి చూసి తీసుకుంటున్నాం. అలా అని ఓవర్ కాస్ట్ అయితే పెట్టానండి. ఆల్రెడీ మన ఛానల్ చూసే వాళ్ళకైతే తెలుసు, నేను చూసి చూసి డిస్కౌంట్లో కార్ట్లో యాడ్ చేసుకొని కాస్ట్ తగ్గినప్పుడు పెట్టుకుంటాను. ఇవన్నీ టీమ్ స్పిరిట్వి టీ షర్ట్స్ అను అలాగే షార్ట్స్ అయితే ఆర్డర్ చేశాను బాబుకి. అలాగే పాపకు కూడా కొన్ని బట్టలు అయితే యాడ్ చేశాను, ఆల్రెడీ వచ్చేసి ఉన్నాయి. ఆన్లైన్లో షాపింగ్ కూడా చాలా కళ్ళు లాగేస్తాయండి. ఇప్పుడు ఆ షార్ట్ వేరు, టీ షర్ట్ వేరు, అది ఇది మ్యాచ్ అవ్వాలి, రెండు డిస్కౌంట్లో ఉండాలి, సెట్ అవ్వాలి, మనం అనుకున్న సైజులో దొరకాలి, ఇలాగ చాలానే ఉంటాయి. అందుకని వెతికి వెతికి నిదానంగా పెట్టేసుకుంటాను. తర్వాత ఈ ఒక హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ చేశాను. నేను స్లింగ్ బ్యాగ్ అనుకున్నా, అంటే కొంచెం చిన్న సైజులో వస్తుందేమో, ఇట్లా హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు నాకు దగ్గర బ్యాగ్ లేదని ఇది ఆర్డర్ చేశాను అనమాట. కానీ ఇది పెద్ద సైజే వచ్చింది. దీని కాస్ట్ ఎంత తెలుసా? 1900 దీని కాస్ట్. నాకు ఎంతకు వచ్చింది తెలుసా డిస్కౌంట్లో? 382 రూపీస్కి వచ్చిందనమాట. భలే ఉంది కదా, మంచి పీచ్ కలర్ అనమాట, బాగా సెట్ అయ్యింది. ఫిగ్ బ్రాండ్ ఇది.
ఎవరికైనా ఈ బ్యాగ్ నచ్చితే కమెంట్ చేయండి, నేను కామెంట్లో అయితే మీకు దీని లింక్ ఇస్తాను. అలాగే ఇప్పుడు షాయద్ ఒక్కొక్కసారి కాస్ట్ పెరుగుతుంది, మీరు చెక్ చేసుకోండి. నేను చెప్పాను కదా 380 400కి వచ్చినప్పుడు మీకు నచ్చితే విష్ లిస్ట్లో యాడ్ చేసి పెట్టుకొని ఆ టైంలో తీసుకోండి. నేను ఎప్పటి నుంచి యాడ్ చేసి పెట్టుకుంటే ఒకసారి 1000, ఒకసారి 600, ఒకసారి 1100 అలా చూపించింది. 380కి పెట్టేసినప్పుడు నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ అదంతా అయిపోయాక కిచెన్ క్లీన్ చేద్దాం అనేసి ఇంకొచ్చానమాట. పగలంతా అటు ఇటు తిరుగుతున్నాం కదా, నేను అంటే చిన్న కిచెన్ కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటా, నాకు ఇవాళ కుదరలేదు. ఇంకా క్లీన్ చేయడానికి వస్తే ఇద్దరు వచ్చేసి మమ్మల్ని పార్క్ తీసుకెళ్ళవా, కొంచెంసేపు బయట తిప్పవా అని అడుగుతున్నారు. ఇంక ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలు కూడా బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కుదరడం లేదు. కానీ వర్షాలు పడుతున్నా ఎంత ఉక్కుంటుందంటే చెమట అయితే ఫుల్లుగా కారిపోతుంటుంది అనమాట, అంత ఉక్కుంటుంది. సరే బయటకు వస్తే కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి ఇంకా తీసుకొని వచ్చాను ఆడించడానికి. అప్పటికే 9:10 9:20 అలా అయిపోయింది. మన క్వార్టర్ దగ్గరలోనే ఒక పార్క్ ఉంటుంది, ఇంకా అక్కడ తీసుకొచ్చాను. చాలామంది తిరుగుతున్నారండి ఈ టైంలో, ఎందుకులే అన్నాను కానీ అందరూ బయటకు వచ్చి తిరుగుతున్నారు, చల్లగా ఉంది కాబట్టి. పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. వీడికి మాత్రం దగ్గర నేను ఉండాలి, లేకపోతే ఏదో ఒకటి పొడుచుకున్నా, లేకపోతే పైకి ఎక్కి కిందకి దూకి అలాగే ఏదో ఒక దెబ్బలు తగిలించుకుంటాడు అనమాట. కాబట్టి ఇంకా వాడిని వదిలిపెట్టకుండా ఇంకా వాడితోనే తిరుగుతూ ఉండాలి. ఆ టైంలో బయటికి రావడమే బెటర్ అనిపించిందండి. మార్నింగ్ నుంచి తీరిక లేకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం. పైగా లోపల ఎంత ఉక్కు ఉంటుందంటే అసలుకి అబ్బా మాటల్లో చెప్పలేం, విసుగొచ్చేస్తుంది అనమాట. అలాంటి కాసేపు బయట అలా చల్లగా ప్రశాంతంగా ఉంది. పిల్లల్ని కొంచెంసేపు ఆడించుకొని ఇంకా అలాగే అటు ఇటు తిప్పి ఇంక మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇంక వాళ్ళు పడుకున్నాక కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక్కోసారి అనిపిస్తుంది ఏం చేసుకుందాంలే మార్నింగ్ చేద్దాం అనేసి. మార్నింగ్ లేచి చూడగానే కిచెన్ మెస్సీగా కనిపించింది అనుకోండి, అసలు మన డే అనేది సాడ్గా స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు అనిపిస్తుంది ఒక half an hour time spend చేసి నైట్ క్లీన్ చేసుకుంటే పోయేది కదా అనేసి. అందరు పడుకున్నారు కదా, వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకుండా ఇంక ఇయర్ బడ్స్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకున్నాను. ఎందుకంటే సాంగ్స్ ఉన్నాయనుకోండి కొంచెం వర్క్ చేస్తున్నంత ఇదైతే అనిపించదు. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ డే కోసం అయితే నేను ఇలా ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు ఇవన్నీ నేను డైలీ పెట్టుకుంటాను. ఇవన్నీ నానపెట్టేసుకొని డీటాక్స్ డ్రింక్స్ ఒక్కొక్కసారి నైట్ టైం రెడీ చేసుకున్నాను, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ అల్లం వాటర్ కానీ జీరా వాటర్ కానీ ఇలా రెడీ చేసుకుంటాను అనమాట. ఏదో ఒక డ్రింక్ అయితే కంపల్సరీ, ఏవి లేకపోతే వేడి నీళ్ళు అయినా సరే కంపల్సరీగా మార్నింగ్ అందరు తాగాల్సిందే, తాపిస్తాను అనమాట. ఇంకా అలాగా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.